హలో అందరికీ, welcome back to Vanshika Harivillu. ఈరోజు వచ్చేసి నేను egg pulusu చేసుకుంటున్నాను. egg pulusu అంటే ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా ఇక్కడ వచ్చేసి నేను ఎగ్స్ని బాయిల్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను 7 ఎగ్స్ని బాయిల్ చేస్తున్నాను. 7 eggs బాయిల్ చేసుకున్న తర్వాత ఒక చిన్న జామకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టుకుంటున్నాను. ఆ తర్వాత బాయిల్ egg చేసిన ఎగ్స్ను పొట్టు తీసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని ఈ ఎగ్స్ని వేసి అందులోకి కొంచెం సాల్ట్, పసుపు వేసి బాగా వేయించుకుంటున్నాను. వేయించుకొని వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. అదే కడాయిలోకి ఇంకో 3 స్పూన్స్ ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ మంచిగా వేడైన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత అందులోకి 3 లవంగాలను, కొంచెం దాల్చిన చెక్క, ఇలాచి, బగారా ఆకు ఇవన్నీ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత అందులోకి 3 పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకున్నాను. కలుపుకొని మూత పెట్టి ఒక 4 నిమిషాలు పెట్టుకున్నాను. 4 నిమిషాల తర్వాత మళ్ళీ బాగా కలిపి టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేటట్టు మంచిగా బాగా కలుపుతూ ఉండాలి. ఒక 2 నిమిషాల తర్వాత మంచిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకొని అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంత వీలైనంత వరకు చాలా సన్నగా కట్ చేసుకునేటట్టే ఉండాలి. ఉల్లిగడ్డలైనా టమాటాలైనా మనం ఎంత సన్నగా కట్ చేసి పెట్టుకుంటే కూర అంత టేస్ట్గా అంత రుచిగా ఉంటుంది. నేను చాలా చిన్నగా కట్ చేసుకున్నాను. ఆనియన్ కట్టర్ తోటి కట్ చేసుకున్నాను, అందుకే అంత చిన్నగా ఉన్నాయి. అందులోకి ఒక 2-3 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత అందులోకి రుచికి సరిపడా కారపొడి, ఉప్పు వేసుకోవాలి. అవి రెండు బాగా మగ్గిన తర్వాత ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని అందులోకి ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అవన్నీ బాగా మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూను జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఒక కప్పు పోసుకుంటున్నాను. అది చింతపండు గుజ్జు పోసుకున్న తర్వాత అందులోకి మనకు గ్రేవీకి తగ్గట్టుగా కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి.
చింతపండు గుజ్జు ఒక 2 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత అందులోకి మన గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. బాగా మగ్గించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ముందుగా మనం ఉడకబెట్టి నూనెలో వేయించి పెట్టుకున్న ఎగ్స్ను కూడా అందులోనే బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా అందులోనే వేసి మీ పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అది ఎంత కోడిగుడ్డులోకి మొత్తం అది గ్రేవీ అంతా ఇంకేంతవరకు కొంచెం ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత పైకి నూనె తేలేంత వరకు స్టవ్ ఆఫ్ చేయకుండా ఉంచాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కూర వేరే దాంట్లోకి సర్వ్ చేసుకుందాం. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Vanshika Harivillu. ఇది మీరు కూడా ట్రై చేసి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends.